Hi friends, welcome to our channel. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు వినబోయే కథ పేరు మీలో సగం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియమైన శ్రీవారికి ప్రేమతో మీ అర్ధాంగి వ్రాయు ప్రేమలేఖ. ఇదేదో కొత్తగా ఉంది నాకే, భర్తకు ప్రేమలేఖ రాయటం. కానీ ప్రేమలేఖ ప్రేమించే వారికి ఎవరికైనా రాయొచ్చు అని నా నమ్మకం. అందుకే ఇలా చెప్పడం కంటే రాయడమే ఎంతో ఆనందాన్ని ఇస్తుంది నాకు. ఇందులో రాసే ప్రతి మాట నా మనస్సు పొరల్లో నిండిన మీ జ్ఞాపకాల నుండి వచ్చినవే. మీ ముందు ఎదురుపడి చెప్పే ధైర్యం లేదు. ఎందుకంటే మిమ్మల్ని చూసిన మరుక్షణం నా గొంతులో మాటలే తప్ప మనసులో భావాలు పలకలేను కాబట్టి. నా జీవితంలో మొదటిసారిగా వ్రాస్తున్న ప్రేమలేఖ ఇదే. తప్పులుంటే మన్నిస్తారని ఆశిస్తూ మిమ్మల్ని పెళ్లి చేసుకునే వరకు ప్రేమంటే తెలియదు నాకు. నిజం చెప్పాలి అంటే మీరు నా జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా కొంతకాలం వరకు తెలియలేదనే చెప్పాలి. కానీ మన ఈ ఐదు సంవత్సరాల దాంపత్యం జీవితంలో తెలిసిన మరో కొత్త విషయం ఏంటంటే, నిజమైన ప్రేమంటే బయట కనపడేది మాత్రమే కాదు, మనసుతో ముడిపడినది కూడా అని. కష్టపడి పనిచేయాలనే మీ తత్వం, ఇతరులకు సహాయం చేసే మీ గుణం, ఒక అర్ధాంగి అంటే బానిసలా కాకుండా ఒక సగటు మనిషిలా భావించి నాకు అన్నింటిలో స్వేచ్ఛను కల్పించే మీ మంచితనం, ఇవే మొదటగా మీలో నన్ను ఎంతగానో ఆకట్టుకున్నవి. మీరు ఒక్కరోజు ఇంట్లో లేకుంటే తెలుస్తుంది మీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో. నా లోకం అంతా చీకటిగా అనిపిస్తుంది ఆ రోజంతా. కానీ ఎన్ని రోజులైనా మీ ప్రేమ మాత్రం ఎప్పుడూ బయటపడేది కాదు. పెళ్ళైన కొత్తలో మీరు ఆఫీస్కి వెళ్ళింది మొదలు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే వరకు రోజుకి ఒక్కసారైనా ఫోన్ చేస్తారేమో అని ఎదురు చూసేదాన్ని. కానీ చేయలేదు. దానికి మీ సమాధానం పెళ్ళైన కొత్తలో ఒకలాగా, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మరోలా ఉండటం నాకు రాదు, నేను అలా నటించలేను, నేను నాలానే ఉంటాను అని. ఆ మాట విన్న మరుక్షణం బాధపడ్డ మాట వాస్తవమే అయినా తర్వాత కాలంలో నేను బాధపడకూడదు అన్న ఉద్దేశంతోనే అలా అన్నారని అర్థమైంది. ఇలా ఒకటి కాదు, చాలా విషయాల్లో అలా ఎంతో ముందు చూపుతో ఆలోచించే మీ మనస్సు నాకు నచ్చింది. మీ ప్రేమ బయటకి కనబడకపోయినా నేను ఇష్టపడింది నాకు దక్కినప్పుడు మీకు కలిగే ఆనందంలో ఆ ప్రేమ నాకు కనబడింది. నేను సరదాగా అడిగినవి కూడా మనసులో పెట్టుకుని ఎప్పటికైనా నాకు అందజేయడానికి మీరు పడే తాపత్రయం నేను గమనించాను. కానీ ఈ మధ్య ఎందుకో తెలియదు, మనం తరచుగా గొడవ పడుతున్నాం. చిన్న చిన్న విషయాలు కూడా పెద్దవిగా చూస్తున్నాం. ఇందులో నా తప్పు కూడా ఉంది అని గ్రహించేసరికి మీరు కోప్పడి వెళ్ళిపోతున్నారు. అప్పుడు నా మీద నాకు ఎంతో కోపం వచ్చేది. ఎవరో ఒకరు సర్దుకుంటే బాగుండు, అది నేనే అయితే ఏమవుతుంది, పాపం అనవసరంగా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు గొడవ పెట్టుకున్నాను. అదే ఆలోచిస్తూ బైక్ నడుపుతున్నారేమో, ఎక్కడ మీకు ఏమవుతుందో ఆ రోజంతా నా మనసు మనసులో ఉండేది కాదు. మరలా సాయంత్రం మీరు ఇంటికి వచ్చే వరకు మీ మీదనే నా ధ్యాసంతా. కానీ ఆ గొడవ తరువాత మన మధ్య పుట్టే ప్రేమ మధురం. ఆ తరువాతే నిర్ణయించుకున్నాను ఇంకెప్పుడు మీ మనసు నొప్పించే విధముగా మాట్లాడకూడదు అని. తరువాత మనం గొడవపడ్డ రోజులు గుర్తులేవు. అంతలా మన ప్రేమ మనల్ని దగ్గర చేసింది. కానీ అలకలు ఆడవారికి కవచకుండలాలు అంటారు కదా, అవి ఎక్కడికి పోతాయి మమ్మల్ని వదిలి. అలా నేను అలకపాన్పు ఎక్కిన ప్రతిసారి మీరు నన్ను బ్రతిమాలే సమయంలో మీ మొహంలోని అమాయకత్వం నాకెంతో ఇష్టం. ఈ విషయం మీకు చెప్తే ఎక్కడ బ్రతిమలాడడం మానేస్తారో అని ఇంతవరకు చెప్పలేదు. ఇప్పుడు కూడా చెప్పలేదని అనుకోండి, లేకుంటే మరలా బ్రతిమాలడం మానేస్తారు. మన ప్రేమకి గుర్తుగా పుట్టిన మన బాబు రూపంలో మన బంధం ఇంకాస్త బలపడింది. వాడిని కనే క్రమంలో నేను పడే బాధను చూసి మీరు రాత్రంతా నిద్రపోకుండా నాకు తోడుగా నా పక్కనే ఉన్నారు. ఆ క్షణంలో మీ ముఖంలో నా పట్ల ఉన్న ప్రేమ, నా కోసం మీరు పడే బాధ నేను గమనించాను. తరువాత రోజు ఉదయం ఉదయించే సూర్యుడిలాగా ఎంతో ప్రకాశంతో తేజోవంతంగా వెలిగిపోతున్న మన బాబుని మొదటిసారి మీ చేతుల్లోకి తీసుకున్న ఆ క్షణం మీ కళ్ళలోని ఆనందం నాకు ఇంకా కళ్ళ ముందే ఉంది. వాడి రాకతో మన జీవితాల్లో ఎంతో మార్పు వచ్చింది. మన ఇద్దరి జీవితాల్లోకి వెలుగు తెచ్చి మన కొత్త ఆనందాన్ని తీసుకొచ్చాడు. వాడి రాక మనకు కొత్త బాధ్యతను తెచ్చింది. భార్యాభర్తల బంధం నుండి అమ్మా నాన్న పదవిని పొందాం. ఆ తరువాత మన బాబును పెంచే ఆ క్రమంలో మీలోని మరో మనిషిని చూశాను. కొడుకును చూసి మురిసిపోయే తండ్రిగా వాడిని ఉన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దాలని మీ ఆశయం నాకెంతో నచ్చాయి. ఇన్ని సంవత్సరాలుగా నాకు బయటకు కనపడిన ప్రేమ ఇప్పుడు వీడి రాకతో మీలో చూడగలిగాను. అదే క్రమంలో వాడికి సంబంధించిన ప్రతి చిన్న విషయంలోనూ ఎంతో ఆలోచించి నిర్ణయం తీసుకుని మీ జాగ్రత్త నాకు బాగా నచ్చింది. ఇలా ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకున్నాను మీ గురించి. ఇలా తెలుసుకున్న ప్రతిసారి మీ మీద నా ప్రేమ పెరుగుతూ వచ్చింది. మన మధ్య ఈ ప్రేమ జీవితాంతం ఇలానే ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీ పాదదాసిగా ఉండాలనేదే నా కోరిక. కాదు కాదు, పాదదాసి అంటే మీకు నచ్చదు కదూ. పాదదాసి అన్న ప్రతిసారి మీరు అనే ఒకే ఒక మాట, పాదదాసి కాదు నాలో సగమని. అది విన్న ప్రతిసారి మీరు భార్యాభర్తల బంధానికి ఇచ్చే విలువ నాకు బాగా అర్థమయ్యేది. అందుకే మన మధ్య ఈ ప్రేమ జీవితాంతం ఇలానే ఉండాలని, కుదిరితే మళ్లీ జన్మలో కూడా ఉండాలని మీలో సగమై నా కోరిక. ఈ ఉత్తరం చదివిన తరువాత మాత్రం దయచేసి నేను అలిగినప్పుడు నన్ను బ్రతిమలాడడం మాత్రం మానద్దు అని మనవి. కథ సమాప్తం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ కథకు ఒక లైక్ చేసి మన ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.